అందరికీ గుడ్ మార్నింగ్ అండి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎందుకంటే ఇంత ఎక్సైట్మెంట్ ఎందుకుందంటే, దేశం కానీ దేశంలో ఎక్కడో ఒక పని చేసేవాడిని, ఏం పని చేసినా ఎట్లా ఉన్నా నాకు తెలుసు. అది ఈ బిజినెస్ అవకాశం జస్ట్ సిక్స్ మంత్ అయింది నాకు అవకాశం వచ్చి. ఎట్లా పని చేస్తున్నా అంటే సార్లకు తెలుసు, అప్లైన్ తెలుసు అందరికీ. జస్ట్ సిక్స్ మంత్ సబ్బు షాంపూ చేంజ్ చేసి కార్ వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ కార్ వస్తుంది. ఇక్కడ చూడండి, కియా సొనాట్ పన్నెండు లక్షల డెబ్బై వేల కార్ తీసుకున్నాను. ప్రతి ఒక్కరికి కార్ వస్తుంది. ఒక్కసారి నమ్మాలి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము.
Good morning leaders, myself Jyothi. నేను ఒక ఎంబీఏ స్టూడెంట్ని. నాకు ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ పాండు సార్ ద్వారా పరిచయం అయింది. So Pandu sir, B B madam, my mentor M S R, గురువు గారు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ వెళ్తే ఫస్ట్ కార్ నా టీంలో ప్రశాంత్ సార్ తీసుకున్నారు. నెక్స్ట్ కార్ రవి సార్ తీసుకున్నారు. రవి సార్ చేసే వర్క్ ఏంటంటే ఒక డైరీ ఫాము, పొలం పనులు చేసుకుంటూ, హార్డ్ వర్క్ పని చేసుకుంటూ, సో వెస్టీజ్లో ఒక లగ్జరీ లైఫ్ ఉందని చెప్పి ఒక సంవత్సరం దీంట్లో నిలబడితే లక్ష ప్లస్ కార్ తీసుకోవచ్చు అన్న. ఇది ఎలా ప్రూవ్ అవుతుందంటే ఎంఎస్ఆర్ అసోసియేషన్, ఎంఎస్ఆర్ అనే ఇబ్రహీంపట్నం టీంలో ఒక అసోసియేషన్ అంతా కలవడం వల్ల ఒక వన్ ఇయర్ వన్ లాక్ తీసుకోవచ్చు. కార్ తీసుకున్నారు, కొన్ని వేల మంది తీసుకున్నారు కాబట్టి మనం కూడా తీసుకోవచ్చు, నిరూపించవచ్చు అని చెప్తే జస్ట్ ఈ మాటకు వచ్చి వన్ ఇయర్లో వన్ లాక్ తీసుకొని కార్ తీసుకున్న వ్యక్తి రవి సార్ కూడా. సో ఇది ఈ వీడియో చూస్తున్న ప్రతి వ్యక్తికి నేనేమంటున్నా అంటే ఈ టీమ్ ఇబ్రహీంపట్నం ఎంఎస్ఆర్ అసోసియేషన్లో వన్ ఇయర్లో వన్ లాక్ అయిన కార్ కూడా తీసుకోవచ్చు. ఇది సెకండ్ కార్ మాత్రమే.
సో మన వెస్టీజ్లో హెల్త్ బాగాలేదు మేడంకి. సో హెల్త్ పరంగా కార్ రావడం జరిగింది. సో అది ఎలా జరిగింది ఏందన్నది ఒకసారి మా మేడం మాటల్లో విందాం.
వెస్టీజియన్స్, నా పేరు అరుంధతి రాజు. నేను ఉండేది గుంటూరు విలేజ్, అబ్దుల్లాపూర్ మండల్. నేను ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ని నాకు పరిచయం చేసిన Satyam sir and Saidul sir, Satyam sir and Saidul sir నాకు పరిచయం చేయడం.
పరిచయం చేయడం జరిగింది. నేను కొంచెం హెల్త్ బాగోలేకపోవడం వల్ల జస్ట్ ఇందులో ఏమన్నా సప్లిమెంట్స్ వాడటం వల్ల హెల్త్ బాగైతే చాలు అనుకుని వచ్చిన. కారు డబ్బులు నేను కొంచెం బిలీవ్ చేయలేదు స్టార్టింగ్లో. బట్ హెల్త్ వచ్చిన తర్వాతకి బిజినెస్ బాగుంది కదా, షాప్ చేంజ్ చేసి నేను నాకు వచ్చిన రిజల్ట్ వేరే వాళ్ళకి షేర్ చేయటమే కాబట్టి ఇది సింపుల్గా ఉంది కదా, బిజినెస్ బాగుంది, నాకు వచ్చిన రిజల్ట్ షేర్ చేయటమే కదా అనుకో నేను బిజినెస్లోకి వచ్చిన. నాకు ఇప్పుడు వచ్చేసి హైయెస్ట్ ఇన్కమ్ లక్ష ముప్పై రెండు వేలు. నేను కియా సోనెట్ పదమూడు లక్షలు విలువ చేసే కార్ను కూడా తీసుకున్నాను. ఈరోజు కియా సోనెట్ తీసుకోవడం జరిగింది. Thank you. మీకు కూడా ఈ- ఈ బిజినెస్ అనేది ఎవరైనా
Good morning Vestige and good morning all leaders. Welcome to our channel. నేను మీ టిల్లు. చాలా బాగున్నా, మీరు అందరూ ఎలా ఉన్నారు? మన వెస్టీజ్లో ఉన్న వాళ్ళు ఒక కూరగాయల షాప్కి వెళ్ళి ఒక కూరగాయలు కొన్నట్టు ఒక కార్లు కొంటున్నారు మన వాళ్ళు. సో అది ఏ విధంగా అన్నది మనం తెలుసుకుందాం. So hearty congratulations Mallikarjun sir and Sarvasri madam. So దగ్గరికి రా, చెప్పండి madam.
Good morning Vestige, good morning leader. So నా పేరు వచ్చేసి సర్వశ్రీ మల్లికార్జున్. నేను బిఫోర్ వెస్టేజ్ ముందు ఎంఏ, బిఎడ్, ఎంబీఏ నా education. Twenty five year years education complete చేసి టెన్ ఇయర్స్ స్కూల్లో, కాలేజ్లో వర్క్ చేస్తే టూ టూ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ నా శాలరీ. బట్ అదే లాక్డౌన్ టైంలో నాకు ఏ ఇన్కమ్ లేనప్పుడు మా ఫ్రెండ్ ద్వారా, సైదుల్ సార్ ద్వారా నాకు ఈ కంపెనీ పరిచయం అయింది. గట్టిగా ఒక ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఎంఎస్ఆర్ సార్ మాటలు విని, ఒక మీటింగ్ అటెండ్ అయ్యి విన్న తర్వాత నా లైఫ్ చేంజ్ అయ్యి నా ఈఎస్టీ ఇన్కమ్ ఇప్పుడు వచ్చేసి ఒక లక్ష అరవై మూడు వేలు. నేను ఇవాళ పద్నాలుగు లక్షల కియా సోనెట్ కార్ తీసుకోవడం జరిగింది. Thank you so much and wish you well.
Good morning. Good morning. Good morning. Good morning అందరికీ. నా పేరు వచ్చేసి తస్వి. నేను ఒక ప్రొఫెషనల్లీ టీచర్. నా హస్బెండ్ వచ్చేసి మోయిన్ పాషా, పోలీస్ డిపార్ట్మెంట్. మా ఇద్దరు పిల్లలు. ఓకే, చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇలాంటి ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ కారు, ఇది మాది సెకండ్ కార్ మా ఇంట్లో, కానీ వెస్టేజ్ ద్వారా ఇది ఫస్ట్ కార్ మాది. ఇంకా చాలా కార్స్ మా టీంలో కూడా రాబోతున్నాయి. ఏంటంటే మా ఫస్ట్ కార్ అన్వీలింగ్ అప్పుడు నేను, మా సార్, మా అత్తమ్మనే ఉన్నాం. ఇలా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ కార్ వెస్టేజ్ ద్వారా తీసుకోవడం వల్ల మొత్తం ఫ్యామిలీ అందరూ, మీరందరూ వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంత మంచి బిజినెస్ ఆపర్చునిటీని ఇంట్రడ్యూస్ చేసిన సంగీత మేడం అండ్ అజయ్ సార్కి గ్రేట్ అప్లాస్. ఎందుకంటే ఇంత మంచి అవకాశం బయట ఎక్కడ లేదు. బయట ఏదైనా పని చేస్తే మనకు ధీటుగా ఇంకో పని చేయడానికి, ఇంకా మనల్ని ఎదగా ఎదగనీయకుండా చేయడానికి చాలా మంది ఉంటారు. ఇక్కడ కొంచెం మనం మూవ్ అవుతుంటే మనల్ని మన అప్లయన్స్ ఇంకా చాలా ఫార్వర్డ్ కి తీసుకెళ్తారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు మీకు మీ నేబర్స్ వల్ల అయినా రావచ్చు, మీ రిలేటివ్స్ వల్ల అయినా రావచ్చు, ఎలానైనా రావచ్చు. కాకపోతే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. ఇలాంటిది మీకు ఒక రోజు మీకు కూడా వస్తుంది ఇది. నెక్స్ట్, నేను ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసింది సిక్స్ మంత్స్, పార్ట్ టైమ్ గా త్రీ మంత్స్ చేసా. త్రీ మంత్స్ చేశాక నాకు ఒక ఇన్కమ్ వచ్చాక, నేను థర్టీ ఫైవ్ థౌసండ్ నా ఇన్కమ్ వచ్చాక నేను రియలైజ్ అయినా, బయట నా డ్రీమ్స్ ఏవి ఫుల్ఫిల్ కాలేదు. మరి ఇక్కడ నేను పార్ట్ టైమ్ గా ట్యూటోరియల్, ఇంట్లో మాకు ట్యూటోరియల్ ఉంది, ట్యూషన్స్ నేనే చెప్తా. మరి స్కూల్ కు వెళ్తూ ట్యూషన్స్ చెప్తుంటా నేను పార్ట్ టైమ్ గా గోల్డ్ డైరెక్టర్ అయ్యా. మరి why can't I అని నేను రెసిగ్నేషన్ ఇచ్చేసి నేను ఫుల్ టైమ్ గా వెస్టేజ్ కి టైం ఇవ్వడం వల్ల నేను December thirty first diamond director అయ్యాను. ఆ తర్వాత నేను త్రీ మంత్స్ డైమండ్ నింపుకొని తర్వాత లైఫ్ లాంగ్ కార్ ఫండ్ అనేది అచీవ్ అయ్యాను. నెక్స్ట్, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే thanks my parents, special thanks to my husband అన్నమాట. ఎందుకంటే చాలా బ్యాక్ సపోర్ట్ గా నాకు సపోర్ట్ చేస్తారు, బ్యాక్ సపోర్ట్. ఎందుకంటే చాలా మంది ఇంట్లో లేడీస్ అయినా చేయొచ్చు, జెంట్స్ అయినా హస్బెండ్స్ అయినా చేయొచ్చు. ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు తప్ప డిస్కరేజ్ మాత్రం చేయకండి, లేడీస్ కైనా జెంట్స్ కైనా. ఎందుకంటే ఇంత మంచి వండర్ఫుల్ ఆపర్చునిటీ ఉంది కాబట్టి అందరికీ పాసిబుల్ అవుతుంది. కొంతమందికి ఎర్లీ, కొంతమందికి లేట్, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి. మీ వైఫ్స్ కైనా హస్బెండ్స్ కైనా కొంచెం పేషెన్స్ తో ముందుకు వెళ్దాం, అందరం టీంలో గెలుపొచ్చింది. Thank you.
నేను ఒక తాపి మేస్త్రినండి. తాపి మేస్త్రికి ఈ గౌరవం రావడం అన్నది అది ఈ జన్మలో జరగదండి. ఎందుకంటే మా బ్రదర్ గారు ఎక్కడ ఉన్నారు, అది జరగదు, ఎన్నటికీ జరగదు. ఈ గౌరవం కానీ ఈ కారు తాపి మేస్త్రి తోలుతాడంటేనే అదొక అద్భుతం అనమాట. అంటే తిరగరాయటమే అది. అలాంటి అవకాశం మన వెస్టేజ్ ద్వారా మన గౌతమ్ బాలి గారు మన ఇచ్చింది, ఇది మనకు వచ్చింది కాబట్టి చాలా నాకు ఆనందంగా ఉందండి.
Good morning. Good morning. I excited. Thank you leaders. నా పేరు వచ్చేసి నరేష్. ముందుగా నా పేరు వచ్చి విష్ణువర్ధన్ సార్. నేను ఒక సెంటరింగ్ వర్క్ చేస్తుండేటోడిని. నాకు డైలీ ఒక రెండు వందలు ఇచ్చేది. నా పని నేర్చుకుంటూ పోతే నాలుగు వందలు ఇచ్చిండ్రు. ఆ టైంలో విష్ణు సార్ వచ్చేసి మాకు గ్రేట్ ఆపర్చునిటీ చూపించిండ్రు. చేసుకుంటూ చేసుకుంటూ పోయాను. ప్రతి ఒక్కరు ఎవరైతే సెంటరింగ్ వర్క్ చేస్తారో ప్రతి ఒక్కరు వాళ్ళకి నిదర్శనం. చూడండి లీడర్స్, నేను చేసుకుంటూ చేసుకుంటూ ఇదే ఇది ఇదే సబ్బు పేస్ట్ చేసి నా పద్నాలుగు లక్షలు గ్యారెంటీ కాసుకుని దాంతో పాటు నా ఇన్కమ్ వచ్చేసి డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేలు నా ఇన్కమ్ వచ్చేసి. అదే కాకుండా నేను ఈ